అందరికీ నమస్కారం. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఒక అద్భుతమైన వీడియోతో మీ ముందుకు వచ్చాను. మనందరికీ కోరికలుంటాయి. ఆ కోరికలను నెరవేర్చుకోవడానికి అద్భుతమైన టెక్నిక్ తో మీ ముందుకు వచ్చాను. ఆ టెక్నిక్ గురించి తెలుసుకోబోయే ముందు ముందుగా మీరేం చేయాలి? నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు. అలాగే ఈ టెక్నిక్ ఎలా పనిచేస్తుంది అంటే, ఈ టెక్నిక్ త్వరగా పనిచేస్తుంది. ఎలాంటి వాటికో తెలుసా అండి? ఉదాహరణకి చెప్తున్నా, మనకు ఒక ఇంటర్వ్యూ ఉంది. ముందుగానే ఆ ఇంటర్వ్యూ గురించి తెలుసు మనకి. తెలిసినప్పుడు మనం ఏం చేస్తాము? ముందుగానే ప్రిపేర్ అవుతాము. ఆ సబ్జెక్ట్ గురించి క్షుణ్ణంగా తెలుసుకుంటాము. ఆ తర్వాత మనం ఇంటర్వ్యూ కోసం వెళ్తాము. కానీ సడన్ గా మనకు అనుకోకుండా ఒక కంపెనీ అనేది ఇమీడియట్ గా పిలిచారు. కానీ మనకు కొంచెం భయం ఉంటుంది. ఏంటి, నాకు ముందుగా తెలుసుంటే నేను కొంచెం ప్రిపేర్ అయ్యేవాడిని, నేను ప్రిపేర్ అయ్యి ఉంటే ఇంకొంచెం మంచిగా చెప్పేవాడిని, కానీ నాకు ఇది రావాలని ఉంది, కానీ ఎలా అని మీరు అనుకుంటారు కదా. అలాంటి విషయాలకి అంటే మనకు ఇమీడియట్ గా మనకు ఆ విష్ అనేది పూర్తి అవ్వాలి. మనము ఒక చోటికి వెళ్ళాలనుకుంటున్నాము, కానీ మనం ఏదో ఒక అడ్డంకి వచ్చి ఆగిపోతున్నాము. మనం ఒక వస్తువు కొనాలని ఎప్పటి నుండో అనుకుంటాము. అలాంటి విషయం మీకు పూర్తి అవ్వాలి అనుకుంటే ఈ టెక్నిక్ అద్భుతంగా పనిచేస్తుంది. మీరు ఏ కోరికైనా కూడా మీరు ఒక్కసారి ఒకటే కోరికను కోరుకోవాలి. ఇప్పుడు 4-5 కోరికలు ఉన్నాయి అంటే ఒకటేసారి అన్ని లైన్ గా రాసుకుంటూ వెళ్ళకూడదు. ఇది ఎప్పటికప్పుడు రోజువారీగా చేసుకునే టెక్నిక్, అద్భుతంగా పనిచేస్తుంది. ఇది మన వంటింట్లో ఉండే వస్తువు, దానికి పెద్ద ఖర్చు కూడా లేదు. అది ఏంటా అని మీరు అనుకుంటున్నారా? అయితే ఆలస్యం ఎందుకు, చెప్పేస్తాను. ఇది రాళ్ల ఉప్పండి. లేనిది మనకు భోజనం రుచించదు. ఇది లేనిది మన జీవితం సంపూర్ణం కాదు. కాబట్టి ఉప్పు ఒక ప్రత్యేకమైన వస్తువు. ఇది లక్ష్మీ అమ్మవారికి కూడా చాలా ఇష్టమైన వస్తువు. ఉప్పు దీపం పెట్టినప్పుడు మన జీవితంలో అద్భుతం అనేది కూడా జరుగుతుంది. అందరికీ తెలిసిందే కదా, ఉప్పు అనేది మనకు నిండుతనం తెస్తుంది. మనము అన్ని వేసి చూసినా ఒకటి వేయకపోతే అది కంప్లీట్ అవ్వదు. ఉప్పు వేసినప్పుడే ఆ వంట అనేది కంప్లీట్ అవుతుంది. అలాగే ఈ ఉప్పు మన జీవితంలో అద్భుతాన్ని తెచ్చిపెడుతుంది. మనం ఇల్లు తుడిచేటప్పుడు కూడా మనము వాటర్లో మీరు ఎలాంటిది వాడినా పర్వాలేదు, దాంతో పాటు మీరు ఒక స్పూన్ ఉప్పు వేసి ఇల్లు తుడవండి, అప్పుడు కూడా అద్భుతంగా పనిచేస్తుంది. అలాగే ఈ ఉప్పుతో మనం స్నానం చేసుకునే నీటిలో కూడా ఈ ఉప్పుని వాడాలి. ఒంటి నొప్పులే కాదండి, మీ పైన ఎలాంటి నెగిటివ్ ఎనర్జీ ఉన్నా కూడా తొలగింపచేస్తుంది ఈ ఉప్పు. ఈ ఉప్పుకి అంత అద్భుతమైన శక్తి అనేది ఉంది. కాబట్టి ఉప్పుని ఇప్పుడు కాదు, పెద్దవాళ్ళు కూడా ఎప్పుడు చెప్పారు, ఉప్పుని కాళ్ళతో తొక్కకూడదు, ఉప్పు కింద పొరపాటున కింద పడినా కూడా నేల మీద చీపురు పెట్టి తుడవకూడదు, బట్టతో తుడవాలి అని పెద్దవాళ్ళు చెప్పేవాళ్ళు కదా. ఈ ఉప్పులో అంత అద్భుతం అనేది ఉంది. ఈ ఉప్పుని ఉపయోగించి మన కోరికను నెరవేర్చుకోవాలి. అది ఎలా అని చెప్తాను. ఒక పేపర్ అనేది తీసుకోవాలి. ఇలాంటి చిన్న పేపర్ తీసుకోవాలి. తీసుకుని మీ పేరుని ఇక్కడ రాయండి. మీ పేరుకి ముందు వెనకాల ఏదన్నా ఉంటే మీ ఇంటి పేరుతో సహా మొత్తం రాయండి. తర్వాత మీ విష్ అనేది ఇక్కడ రాయండి. ఇప్పుడు నా పేరు రాస్తాను. ఇక్కడ నా పేరు రాశాను. దీని కింద అనేది మన విష్ని రాయాలి. మన కోరికని మన కోరిక ఏదైతే ఉందో, మీ విష్ అనేది ఏముందో అది దీని మీద రాయాలి. రాసిన తర్వాత 3 టైమ్స్ అనేది ఫోల్డ్ చేయాలి. అది కూడా బయట వైపు కాదు, మన వైపుకి ఫోల్డ్ చేయాలి. 1 టైం, ఇది సెకండ్ టైం, ఇది థర్డ్ టైం. ఇలా 3 టైమ్స్ అనేది ఫోల్డ్ చేసుకోవాలి. 3 టైమ్స్ ఫోల్డ్ చేసిన తర్వాత అద్భుతమైన వాటర్ అండి. వాటర్లో ఎంత అద్భుతం ఉందంటే మీకు తెలియంది కాదు. మన జీవితానికి మనుగడ ఉన్నది అంటే ఈ మంచి నీటితోనే. కాబట్టి నీరు అనేది అంత అద్భుతం. ఇప్పుడు ఈ నీటిని ఆ ఉప్పుని కలిపి మన టెక్నిక్ ని ఉపయోగించాలి. ఇప్పుడు ఈ నీటిలో మనము ఈ మంచి నీళ్ళలో మనము ఇలా salt అనేది కలపాలి. ఈ మంచి నీళ్ళలో మనం ఇలా salt అనేది వేసాము. తర్వాత మీకు ఈ విష్ అనేది ఏదైతే ఉందో ఆ విష్ని దీంట్లో రాశారు కదా, అది వేసేటప్పుడు మీకు అనుమానాలు వద్దు, అవుతుందా అవ్వదా అలాంటి అనుమానాలు పెట్టకూడదు. ఎప్పుడు ఈ విష్ నాకు పూర్తి అవుతుంది, మన విష్ పూర్తి అయినప్పుడు మన మొహంలో ఎలాంటి కాంతి ఉంటుంది, ఎంత అద్భుతంగా మనం ఆనందపడతాము, ఆ సంతోషం అనేది మనకు ఉండాలి. అంతే సంతోషంగా మనము ఇందులో అనేది మన విష్ని వేయాలి. వేసేటప్పుడు మన థాట్ అనేది దీని మీద ఉండాలి. మనకు పూర్తిగా దీని మీదే మనసుని లగ్నం చేసి ఇందులో వెయ్యాలి.
ఇది వేసిన తర్వాత మనం రాత్రి పడుకోపోయే ముందు ఒకసారి దీన్ని చేతిలో పట్టుకొని మన విష్ ఏదైతే ఉందో అది అయిపోయింది అన్న అనుభూతితో చెంది మనము దీనికి కృతజ్ఞత అనేది తెలియచేయాలి. మీరు నార్మల్గా కృతజ్ఞత తెలియచేసినా లేదా హోపోనోపోనో ద్వారా I am sorry, please forgive me, thank you, I love you అని చెప్పాలి. ఎందుకు చెప్పాలి? ఎవరైనా మనకి సహాయం చేసినప్పుడు మనం వెంటనే కృతజ్ఞత అనేది తెలియచేయాలి. కృతజ్ఞత లేనిది ఏది జరగదు. కాబట్టి మనము ఈ కోరికను మనకు నెరవేరుస్తుంది అన్న భావన మనకు నమ్మకం ఉంది కాబట్టి ఆ నమ్మకం అనేది నిజం అవుతుంది. మీకు నమ్మకం లేదనుకోండి, నిజం అవ్వదు. కాబట్టి అంతే పూర్తి విశ్వాసంతో మీరు దీనికి కృతజ్ఞత అనేది తెలియచేయాలి. మనస్ఫూర్తిగా మీ కోరిక నెరవేరింది అన్న భావనతో కృతజ్ఞత చెప్పి మీరు పడుకునే గదిలో మీరు తల దగ్గర ఇది పెట్టాలి. ఎప్పుడు వరకు పెట్టాలి? 24 గంటలు అనేది ఉండాలి. 24 గంటలు పెట్టిన తర్వాత మీరు ఎక్కడైనా మట్టిలో మనం చెట్లు పెడతాం కదా, చెట్లు పెట్టే చోట అనేది పోసేయాలి. అప్పటి వరకు ఈ కాగితం కూడా మెత్తగా అయిపోతుంది కాబట్టి అందులోనే వాటర్లో కలిసిపోతుంది. మీరు వాటర్లో మట్టిలో అనేది పోసేయాలి. మీకు అద్భుతంగా ఈ టెక్నిక్ అనేది ఉపయోగపడుతుంది. ఏది విష్ ఉన్నా కూడా మీరు చేసి చూడండి. మీ అందరి విష్ కూడా తప్పకుండా నెరవేరుతుంది. మీరు ఈ టెక్నిక్ ని ఉపయోగించండి, అద్భుతంగా పనిచేస్తుంది. కానీ అనుమానం అనేది వద్దు. అనుమానం ఉంటే ఎప్పుడు పూర్తవ్వదు. మనము నమ్మకంతో రాయిని మొక్కిన దైవంగా మారుతుంది. నమ్మకం లేని చోట దైవాన్ని మొక్కినా కూడా మనకు రాయిలా మారిపోతుంది. కాబట్టి నమ్మకం అనేది ముఖ్యం, కృతజ్ఞత అనేది ముఖ్యం. కృతజ్ఞత లేకపోతే మనకు ఏది జరగదు. కాబట్టి మీరు అద్భుతంగా కృతజ్ఞత చెప్పి ముందుకెళ్తారా లేదా ఎక్కడ వేసిన గొంగలి అక్కడేలాగా ఉంటారా అన్నది మీ జీవితం, మీ ఇష్టం. మీరు ఈ టెక్నిక్ ని ఉపయోగించండి, అద్భుతంగా ఆనందంగా జీవించండి. మరో అద్భుతమైన వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. Thank you అండి.